బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మనమందరం ఎవరిమి? భాగ్యవంతులమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి భాగ్యము అంత విలువైనది. దేవుడిచ్చేటువంటి శాంతి, సమాధానము, సంపూర్ణ స్వస్థత, కష్టం రాగానే అబ్బా తండ్రిని మొరపెట్టుకునేటువంటి భాగ్యము, దేవుని మందిరంలోనికి రాగానే సేద తీరేటువంటి భాగ్యము, దేవుని యొక్క వాక్యం చదవగానే గొప్ప ఊరట ఆదరణ కలిగేటువంటి భాగ్యాన్ని, ఇహలోకంలో మనం మరణించిన పరలోక రాజ్యంలో ఉండేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ప్రియులారా, వీటన్నిటినీ మనం గుర్తుపెట్టుకొని, దేవా నిజంగా మేము భాగ్యవంతులం. లోకంలో ఉన్నవారి పరిస్థితి వేరు, మా పరిస్థితి వేరయ్యా. మమ్మల్ని ఎలాగో మీరు ఉంచినందుకై కృతజ్ఞతాస్తుతులని దేవునికి కృతజ్ఞతలు చెల్లించే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. అయితే పైనుండి వచ్చు జ్ఞానం మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతోను మంచి ఫలములతోను నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదినై ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకు పైనుండి దేవుడు జ్ఞానాన్ని ఇస్తాడంట. రక్షణ పొందిన తర్వాత దేవుని యొక్క నీతి మార్గాలు మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు దేవుడు పైనుండి జ్ఞానాన్ని ఇస్తాడంట. ఆ జ్ఞానం నిన్నేం చేస్తుందని వ్రాయబడి ఉన్నది. అది పవిత్రమైనటువంటి జ్ఞానం అంట. అపవిత్రత ఎంత మాత్రం కూడా దీనిలో ఉండదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తర్వాత ఈ జ్ఞానం, దైవ జ్ఞానం నీలో ఉంటే ఈ జ్ఞానం ఏం చేస్తుందంట? అందరితో సమాధానంగా ఉండేటట్టు చేస్తూ ఉంటుంది. దైవ జ్ఞానము నీకుంటే అందరితో సమాధానకరమైనది, తర్వాత మృదువైనది, సులభముగా లోబడుతూ ఉంటుందంట. ఎవరికి? దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు ఏ విషయానికైనా, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞకైనా, దేవుడిచ్చినటువంటి వాగ్దానాలకైనా, దేవుడిచ్చినటువంటి హెచ్చరికకైనా, దేవుడిచ్చినటువంటి గద్దింపుకైనా సులభముగా లోబడుతూ వెళ్ళిపోతూ ఉంటారు. దేవుడు నమ్ముకున్న వారు ఎవరు చెప్పినట్టు వినాలి చెప్పండి? లోకస్తులు ఏం చేస్తారు? వారికి నచ్చినట్టు, వారికి ఇష్టం వచ్చినట్టు లోక సంబంధులు బ్రతుకుతూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. వారి ఆలోచన మంచిదా చెడ్డదా వారికి అనవసరం. వారికి నచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటారు, కింద మీద పడి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దేవుని మాట వారు వినరు ప్రియులారా. అయితే దేవుని నమ్మినటువంటి మనము ఎవరు మాట వినడానికి దేవుని నమ్ముకున్నాం? దేవుని మాట ప్రకారం జీవించడానికి మనం దేవుని నమ్ముకున్నాం. దేవా, నీ జ్ఞానముతో నన్ను నింపయ్యా, నాకు తెలివి లేదు, జ్ఞానం లేదు, నీ జ్ఞానము నాకు కావాలయ్యా అని మనం దేవుణ్ణి వేడుకుంటే దేవుడు మన జ్ఞానాన్ని ఇస్తాడు. ఆ జ్ఞానములో పవిత్రత ఉంటా ఉన్నది, సమాధానం ఉంటా ఉన్నది, మృదుత్వం ఉంటా ఉన్నది, తర్వాత సులభముగా లోబడుతూ ఉంటుందంట. కొంతమంది ఎన్ని చెప్పినా అనగరు, మెడ వంచరు, దేవుని మాటకు లోబడలేరు, దేవుని మాట నెరవేర్చలేరు. అయితే దేవుడు అంటున్న నిజంగా దైవ జ్ఞానం నీలో ఉంటే సులభముగాను లోబడతావు. తర్వాత ఇంకేముంటుందంట? కనికరముతో నిండి ఉంటావంట. ఎప్పుడు చూసినా ఎవరి మీదైనా నీ కనికరం వస్తూ ఉంటుంది. భార్య మీద, భర్త మీద, కుమారుని మీద, కుమార్తె మీద, తల్లిదండ్రుల మీద, అత్తమామల మీద, ఇరు పొరుగు వారి మీద, కుంటి వారి మీద, గుడ్డి వారి మీద, అనాథల మీద కనికరం వస్తూ ఉంటుందంట. నీ ఎదుట ఎవరైనా బాధలు వేదనలు ఉంటే కనికరముతో నిండిపోతూ ఉంటావంట. కనికరముతోను మంచి ఫలములతో నిండుకొని ఉంటుందంట ఈ దైవ జ్ఞానం. ఈ కనికరము పక్షపాతం లేకుండా ఉంటుందంట. ఈ కనికరము వేషధారణ లేకుండా ఉంటూ ఉంటుందంట. పైనుండి వచ్చినది ఇది. తర్వాత దేవుడిచ్చేది పవిత్రమైనదైతే భూమి మీద నుండి భూ సంబంధమైనది, సాతాను సంబంధమైనది, శరీర సంబంధమైనటువంటిది అపవిత్రమైనది. తర్వాత సమాధానకరమైనది దేవుని యొద్ద నుండి వస్తూ ఉంటే మనలో నుండి అసమాధానం వస్తూ ఉంటుంది. మనలో నుండి కఠినాత్మ వస్తూ ఉంటే, దేవుని దగ్గర నుండి మృదుత్వం వస్తూ ఉంటే మన దగ్గర నుండి కఠినాత్మ బయలుదేరుతూ ఉంటుందంట. దేవుని దగ్గర నుండి సులభంగా లోబడే తత్వం వస్తూ ఉంటే లోబడనటువంటి తత్వం, ఎదురాడే తత్వం, గర్వంతో కూడినటువంటి తత్వము లోక సంబంధమైనటువంటి తత్వం. మన దేవుడు ఎలాంటి వాడు చెప్పండి? కనికరము కలిగిన దేవుడు. మన దేవుడు కరుణ కలిగిన దేవుడు, కరుణామయుడు, కనికరం కలిగినటువంటి దేవుడు, దయామయుడు, జాలి కలిగిన దేవుడు. కాబట్టి ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని పుచ్చుకుంటున్నటువంటి మనలో కూడా ఈ కనికరం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.
ఈ కనికరము మంచి ఫలములతో నిండి ఉండేటట్టు చేస్తాడు. మనలో కొన్ని ఫలాలు ఉన్నాయి, ఆ ఫలాలన్నీ కూడా మంచి ఫలాలుగా వర్ధిల్లేటట్టుగా ఈ కనికరం చేస్తూ ఉన్నదంట. లోకానికి దేవునికి ఉండేటువంటి వ్యత్యాసం ఇదే ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ కనికరముతో మనం నింపబడి ఉన్నాం. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనం, విశ్వాసము, సాత్వికమాశ, నిగ్రహము. దేవుని సన్నిధిలో చేరిన మనందరి హృదయాల్లో దేవుడు ఒక కనికరాన్ని ఉంచాడంట. ఆయన కనికరం కలిగిన దేవుడు గనక మన హృదయంలో కూడా ఆ కనికరాన్ని ఉంచాడంట. ఆ కనికరాన్ని మనం భూస్థాపన చేసి కఠినాత్మను బయట తీసుకొని వస్తూ ఉన్నామని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అయితే ఈ కనికరం మనల్ని ఏం చేస్తూ ఉన్నది అంటే, ఎవరైనా మన ఎదుట అన్నం లేకుండా ఉంటే, ఆకలి కొని ఉంటే, దప్పికొని ఉంటే మనం ఉండలేము, ఇంకంతే. మన వల్ల కాదు, కూర్చోలేము, నిలబడలేము, పడుకోలేము. అయ్యో వారు ఆకలి కొని ఉన్నారు, అయ్యో వారు దప్పికలో ఉన్నారు, అయ్యో వారు రోగంతో ఉన్నారు, అయ్యో వారు యాక్సిడెంట్లో ఉన్నారు, వారు చాలా కష్టంలో ఉన్నారు, నా చేతనైంది ఏదో ఒకటి నేను చేయాలి అని మనలో ఉన్నటువంటి దైవ జ్ఞానం కనికరముతో మనల్ని నింపేస్తాడు ప్రియులారా. ఈ కనికరం మనల్ని ఊరకు ఉండనీయదు, ఏదో ఒకటి చేయాలి నేను. అందుకే చాలామంది ఈ కనికరముతో నిండిపోయి ఈ క్రిస్మస్ టైంలో చాలా చాలా మంచి పనులు చేస్తూ ఉంటారు. దిక్కులేని వారికి భోజనం పెడుతూ ఉంటారు, అనాథలకు భోజనం పెడుతూ ఉంటారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటి వారికి సహాయం చేస్తూ ఉంటారు, హాస్పిటల్లో చేరుస్తూ ఉంటారు, దుప్పట్లు ఇస్తూ ఉంటారు, బట్టలు ఇస్తూ ఉంటారు, భోజనం పెడుతూ ఉంటారు, దైవ సేవకులకు సహాయం చేస్తూ ఉంటారు. ఇంకా ఎక్కడెక్కడ మారుమూల ప్రాంతాల్లో పడి ఉన్నటువంటి యేసయ్య నామము ఎరుగనటువంటి వారికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. పైనుండి వచ్చినటువంటి దైవ జ్ఞానం ఇలాంటి కనికరముతో నిండి ఉన్నది ప్రియులారా. అందుకని మనకు తెలియకుండగానే ఇది ఎవరో చెప్పినందుకు సనుక్కుంటూ గొనుక్కుంటూ ఇష్టం లేక చేసే పనులు కాదు ప్రియులారా. ఒకవేళ అలాగ నువ్వు చేస్తే నీకు ఫలితం లేదు. నేను ఇచ్చినటువంటి వస్త్రం 4 రోజులు సంతోషంగా ధరించాలి, 4 రోజులు సంతోషంగా వారు ఆనందపడాలి, దేవుణ్ణి మహింపరచాలి, దేవుని ప్రేమను ఇలాగ నేను వ్యక్తం చేయాలి అనే ఆరాటం మనలో పుట్టినప్పుడు మన ఖర్చులు కొంత తగ్గించుకొనైనా ఈ పనులు మనం చేస్తాం ప్రియులారా. అందుకే భక్తి కలిగిన వారందరూ కూడా హృదయపూర్వకంగా వారు దేవుని ఎదుట ఏ ఏ తీర్మానాలు చేసి ఉంటారు, క్రిస్మస్లో పలానా పని నేను చేస్తాను, ఈ పని చేస్తాను, ఈ భోజనం పెడతాను, ఈ బట్టలు ఇస్తాను, ఈ దుప్పట్లు ఇస్తాను, ఈ అనాథలకు సహాయం చేస్తాను, ఈ విధవరాళ్ళకి ఇది చేస్తానని ఎవరెవరు ఎట్టి తీర్మానం చేసి ఉంటారు, నిశ్చయముగా అది చేయటానికి వారు కింద మీద పడి ఏమైనా కష్టం ఉండని ఇది చెయ్యాలి నేను అని తృప్తిగా చేస్తూ ఉంటారు ప్రియులారా. ఎట్లుంటే ఏం చేసినట్టు? దేవునికి ఇచ్చినట్టు కదా. ఎట్లుంటే మనం తీసుకుంటున్నట్టు. ఫస్ట్ మనం ఎట్లుంటే మనుషుల వైపు వద్దు, దేవుని విషయంలో మనం ఎట్లుంటే దేవుని దగ్గర కూడా మనం ఇట్లానే అధికారం మనకు వస్తుంది. మనిషి దగ్గర ఒక చేయి చాపుతామేమో కానీ దేవుని దగ్గర రెండు చేతులు, మన రెండు చేతులు పొర్లి పారేటట్టుగా మన దేవుడు సహాయం చేస్తాడు. అయితే మంచి మనసుతో, మంచి ఫలములతో, కనికరముతో ఈ మంచి పనులు మనం చేయాలి. అప్పుడు దేవుడు కనికరం కలిగిన దేవుడు గనక ఎవరైనా ఆయన ఎదుట బాధపడితే మన దేవుడు చూస్తూ ఉండలేదు ప్రియులారా. కనికరముతో ఆయన నిండిపోయినట్టుగా ప్రభు సన్నిధిలో చేరిన మనం యెహోవా మందిరములో నాటబడిన వారము గనుక వారు దేవుని ఆలయములో వర్ధిల్లుతూ పోతూ ఉంటారు. ఆత్మీయంగా, ప్రార్థనలో, విశ్వాసములో, రక్షణలో, పరిశుద్ధతలో, ప్రార్థనలో, పరిశుద్ధాత్మ శక్తితో వర్ధిల్లుతూ వెళ్ళిపోతూ ఉంటారు ప్రియులారా. మనల్ని ప్రేమించాడు. అందుకే శుభదినాన ఆయన భూలోకానికి దిగి వచ్చినటువంటి సందర్భాన్ని బట్టి సంతోషంగా దేవుణ్ణి మనం మహింపరచబోతున్నాం. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.